ఆలుబాకలో సర్పంచ్ ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో మహిళలకు అవగాహన సదస్సు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక రైతు వేదికలో మహిళలకు ములుగు జిల్లా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రొటెక్షన్ అధికారి హరికృష్ణ మాట్లాడుతూ, మహిళలు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మహిళలకు ఉన్న చట్టాలను వినియోగించుకోవాలని, వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన చట్టాలను ఉపయోగించుకుంటూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని అన్నారు. iV34 news, Mulugu జిల్లా.
ఇవన్నీ ఉన్నట్లయితేనే మహిళలు వారి యొక్క హక్కుల కోసం వాళ్ళు పరిశ్రమిస్తారు, విశ్రమించకుండా వాళ్ళు పోరాడతారు, వాళ్ళ హక్కులను సాధించుకుంటారు. తద్వారా రాజ్యాంగబద్ధంగా వారు సమాజంలో పురుషులతో సహా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ఎదుగుతారు. ఎదిగి సమాజ సమానత్వం అనేది స్థాపించడం జరుగుతుంది. తద్వారా సమాజంలో ఎటువంటి లింగ వివక్షకు తావు లేకుండా స్త్రీ పురుషులందరూ సమానత్వంతో ఎదుగుతారు. ఈ ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా సోదరీమణులకు అందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా మా శాఖ తరపున శారీరక, లైంగిక వేధింపులకు, ఆర్థిక వేధింపులకు, అదేవిధంగా మానసిక వేధింపులకు నాలుగు రకాల వేధింపులు ఉంటాయి మహిళల మీద. ఈ రకమైనటువంటి వేధింపులకు గురవుతున్నటువంటి మహిళలందరూ కూడా ఎట్లా రక్షణ పొందాలి, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఉపశమనం ఉంటుంది, ఏ రకమైనటువంటి మరి సహకారం ఉంటుంది, చట్టాన్ని అమలు చేయడంలో, చట్టాలను వారు వినియోగించుకోవడంలో మా యొక్క శాఖ తరపున ఏ రకంగా సహకరిస్తాం అనేది వారికి వివరంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మహిళా సాధికారత కేంద్రం ద్వారా వారికి ఆర్థిక స్వాతంత్ర్యానికి సంబంధించినటువంటి అవగాహన ఎట్లా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా సఖి.
చంద్రకళ, ఐసిడిఎస్ సూపర్వైజర్ని, వెంకటాపురం ప్రాజెక్టు. మా తరపున అంగన్వాడీ టీచర్లను, మహిళా మనులందరినీ ఆలుబాక రైతు వేదిక యందు సమావేశపరచడమైనది. మా ద్వారా మహిళలకు ఎలాంటి సేవలు అందిస్తామో వారికి తెలియజేయడమైనది. వారి చట్టాల గురించి వివరంగా వివరించడమైనది. వాళ్ళ అధికారాలు, చట్టాలు ఎలా వినియోగించుకోవాలో వివరించాము.